హలో సాదు సార్ నేను బయట వినండి వినండి ముందుగా వినండి ఏమైందో చెప్పండి చెప్తున్నాను ఆ రోజు మీ బాత్రూమ్ లో తీసుకొచ్చి మూడు లక్షలు పెట్టాను చూసిరా వినండి వినండి హలో ఎవరు ఎవరు పెట్టారండి సరే వీడియో రికార్డు ఆ వీడియో రికార్డు మీ సీసీ పుటేజ్ కనీసం అది మీ ఆ మాత్రం చార్జ్ చేసుకోకుండా ఏమైందండి ఆహా మినిమం నేను మూడు లక్షల రూపాయలు లోపల తీసుకో దాని లోపల మీ దగ్గర ఏమైంది పుటేజ్ ఉన్నది కదా దాన్ని మీరు దృష్టి పెట్టుకోండి ఏమనుకుంటున్నావు ఏమైంది ఇప్పుడు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు ఎందుకు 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 వేయాలి ఇప్పుడు ఇప్పుడు ఈ పుట్టేజ్ నేను ఎవరికి పంపించాలి ఎవరి పుటేజ్ ఎవరికి పంపిస్తావు నేను మీకు మీడియా డిస్ప్లే చేయాలా ఒకసారి అండి ఎందుకు అది కాదు సార్ ఏం మాట్లాడుతున్నావు ఏ ఇవన్నీ పిట్లకర్తలొద్దు కానీ గవర్వనీ పోలీస్ మీరు ఆ రోజు తీసుకున్నటువంటి అసలు మీరు అన్ని కదా నా మీద పెట్టుకున్నా అది అంత క్యాప్చర్ చేస్తానని కనీసం జ్ఞానం లేకుండా మూడు లక్షల రూపాయలు లంచం తీసుకుంటారు ఎట్లా మూడు లక్షలు తీసుకున్నా బా చెప్తా బాగా ఒకసారి నువ్వు చూపెట్టా చూపెట్టారు కాదు ఇప్పుడు నేను మీడియాకి రిలీజ్ చేస్తున్నా నేను మీ బాత్రూమ్ చెప్పరాండి ఇప్పుడు ఇవన్నీ కాదు ఇవన్నీ కాదు రవిభాయి ఏంటి చెప్పండి మరి ఏమో హెచ్చరించుతావు నేను రవి రవిభాయి నువ్వు అసలు మిస్టేక్ చేసి ఎక్కడ వెళ్తా నేను యాక ఇస్తా అన్న తర్వాత నువ్వు మిస్టేక్ చేసి నన్ను నమ్మినావు నువ్వు రవి రవిభాయి నా మాట విను సరే ఇప్పుడు ఇక్కడ నేను పోలీస్ వస్తాను పోలీస్ స్టేషన్ వరకు కూడా రావట్లేదు నేను ఇప్పుడు దీన్ని మీడియా లోపల హైలైట్ చేస్తున్నా ఎందుకంటే బాత్రూమ్ లోపలికి పోయి నేను కవర్ బకెట్లు ఎట్లా పెట్టినాను ఆ ఫుటేజు ఆ టైం కూడా రాసుకున్నాను అవన్నీ ఈజ్ అ రైట్ థింక్ ఇప్పుడు నేను దీన్ని డిస్ప్లే చేయదలుచుకున్నా ఇప్పుడు నువ్వు బాత్రూమ్ లో పెట్టేసి తీసుకున్నా ఇప్పుడు నువ్వు కావాలని చెప్పేసి అని కూడా పెట్టచ్చు కదా ఇప్పుడు టాయిలెట్ అని చెప్పేసి అంటే ఇప్పుడు మీరు దేనికోసం మాట్లాడుతున్నారండి దేని గురించి ఇప్పుడు నా దగ్గర ఎవరు లేరు ఏందో చెప్పండి ఇప్పుడు మీందో ఇప్పుడు నాకు నేను అని చెప్పండిగా అదే సాబీర్భాయ్ నీకు ఏం కావాలి ఇప్పుడు నువ్వు నువ్వు ఏం మాట్లాడదలుచుకున్నావు సరే ఒక రావు గారిని తీసేసినావు ఆ టైం కృష్ణారావు గారు మాట్లాడ పిశారు. మీరు దీనికోసం మాట్లాడుతున్నాను. గోల మీకు లంచ్ ఇచ్చినా, బాత్ లో పెట్టిన దాని తర్వాత కూడా ఎక్స్‌ట్రా ఫేర్ మీరు అటా సిటీ. సరే మీరు ఏ వచ్చు అది గౌరవ ఆ తిమిగ దగ్గర మీరు వొంటేని ఇవుడు ఆ ఇవుడు చెప్పండి. దాన్ని చేసి ఇప్పుడు మీరు కావాలని చెప్పేసుకొని ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన కాబట్టి చేస్తున్నారని చెప్పేసని ఇస్తే ఇప్పుడు వొంటేని కావాలి. నేను సాక్ష్యం విత్ వీడియో చూపిస్తా నేను. విత్ వీడియో. నేను స్టేషన్ కి ఎందుకు రావాలి నేను దాన్ని డిస్ప్లే చేస్తా కదా హలో చెప్పండి ఒకసారి ఇప్పుడు నువ్వు డిస్ప్లే చేస్తావా అని చెప్పాను నువ్వు దేనికోసం వచ్చినావా నువ్వు ఎక్కడికి వచ్చినావా నువ్వు దానికి దేని కోసం పోయినావా అని చెప్పేసి అది కాదు కదా ముచ్చద నువ్వు ఎందుకోసం కేసు చేసినా అని చెప్పేసా కేసు పిటిషన్ ఇస్తే కేసు చేసా నువ్వు ఇచ్చినా పిటిషన్ కేజ్ చేస్తాం కేసు చేసిన తర్వాత నువ్వు బాత్రూమ్ కట్ చేసినా బాత్రూమ్ పోదని చెప్పేసి దాన్ని పెట్టుకోని పర్సన్సే అంత అధికారం వినండి అండి ఇప్పుడు నువ్వు నీకు ఇప్పుడు ఏమన్నా అంటే ఇప్పుడు ఏం వచ్చేసి నీ నీ వర్షన్ ఏంటిది వచ్చేసి నువ్వు ట్రీ లో ఉన్నావు వర్ష అంటే వచ్చి మాట్లాడతాను రవి రవి నా మాట నేను వచ్చి మాట్లాడతాను ఇప్పుడు వచ్చేసి వచ్చేసింది నువ్వు మాట్లాడి సార్ మాట్లాడి పిస్తా అన్నావు మాట్లాడి తిన్నావు నువ్వు తర్వాత చూస్తా అని ఒక నేను మీకు అదే వీడియో పంపిస్తున్నా ఒకసారి చూసిన తర్వాత పరిచయం దీనికన్నా బిఫోర్ నేను సిపి గారికి పంపిస్తున్నా ఆ వీడియో ఒక్కసారి ఇప్పుడు సిపి గారు పంపిస్తున్నా అది కాదు నువ్వు ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు నీకు ఏం కావాలి ఒకసారి మీరు జస్టిస్ చేయండి అన్నిదా భావించకుండా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ చేయడానికి ఉన్నాం మేము ఇప్పుడు నువ్వు నమ్మడం నమ్మడమే మోసం చేసినావు అంటే నమ్మినే ఇప్పుడు నీ మాట నమ్మడమే మోసం చేసినామా ఇది కూడా ఇట్లా అది కాదు ఇప్పుడు నువ్వు నమ్మిన రైట్స్

అమ్మతోడు వరంగట్టి రవి గారు ఐ విల్ ప్రామిస్ యూ ఒకసారి నేను ఇక్కడ ఉన్నా నీకోసం మధ్య అక్కడ రమణ వచ్చిన అని చెప్పి నేను ఉన్నాను ఇప్పుడు నీకు ఏమని అన్యాయం జరిగింది నువ్వు నా ఇప్పుడు నా దాని తర్వాత ఎట్లా దాని తర్వాత ఎట్లా ఎఫ్ఐఆర్ చేస్తారండి మీరు మీరు ఇప్పుడు ఎఫ్ఐఆర్ అనేది ఎవరు ఎవరు ఇచ్చారు ఎవరు చేశారు అని చెప్పేసి నేను చెప్తాను నేను ఇక్కడ ఉన్నాను మీరు వస్తే దాన్ని నేను మాట్లాడతాను మీతో అబ్బో ఆడికి వచ్చినాక గుద్దబో కిరేదేంగా నీకా మీ మీ గుద్ద మీ ఎందుకు దగ్గర కొడతామండి ఇప్పుడు అన్ని తీసుకొని ఇవన్నీ పెట్టుకొని మిమ్మల్ని కొట్టడానికి ఉంది మీరు ఏది ఇప్పుడు ఏ దీనికోసం వచ్చి మాట్లాడారు ఏం మాట్లాడుతున్నారు దానికోసం ఆ రోజు మేము మోసం చేసిన చెప్పేసి మూడు లక్షలు అని చెప్పి మళ్ళా

సరే మీ మీరు సరే పొల్యూషన్ కదా కొడతారు అని చెప్పేసి నువ్వు ఇక్కడ నీ బయటికి రా ఇక్కడ బయటనే మాట్లాడుతాను మాట్లాడు బయట కాదు కానీ నేను ఒక పని చేత్త ఒక పని చేస్తా అప్పటి ఒక పని చేస్తా అంత చెప్పండి ఇంకోసారి నా ఫోన్ నీకు రాదు చెప్పండి నీ ఫోన్ నాకు రాదు ఈ ఈ ఇంకోసారి ఇలాంటి డిస్టర్బెంట్ అనేది రాదు ఓకే వాస్తవం ఏందని నీ మనస్సాక్షి కరకా నా మనస్సాక్షి కరకా ఏ ఫలితాలు అని చెడుకుల అటువంటి కాదు హామిస్తున్నా అండి నేను ఒక రిటర్న్ లెటర్ రాసి మీకు ఒక వ్యక్తి ద్వారా పంపిస్తున్నా మీరు దానికి సంబంధించి మొన్న అట్రాసిటీ కృష్ణారావు పైన అయింది అది యాజ్ అ అండర్ ద ఏసీపీ దానికి మీరు ఏం చేయలేరయ్యా నిజమా కాదా మాధు మీద కూడా తమరు ఎఫ్ఐఆర్ చేశారు అండర్ ద ప్రొసీజర్ అది దాని గురించి నేను మాట్లాడాను ఇప్పుడు నేను మాట్లాడేది ఒకే ఒక అంశం ఓకేనా ఒకే ఒక అంశం అసలు మీకు నాకు ఎలాంటి నేను మీకు మూడు లక్షలు ఇవ్వలేదు గానే కాదు ఇప్పుడు ఇప్పుడు నువ్వే నువ్వు కరీంనారెం మాట్లాడుతున్నాను అడ్వకేట్ అని చెప్పేసి అని చెప్పేసి నువ్వు వస్తే మాట్లాడిపించడం జరిగింది నిన్ను నమ్మినాను నమ్మడమే మోసం చేసినావు మాట మాట వినండి ఒక వైట్ షీట్ మీద ఒక వైట్ షీట్ మీద నేను సంతకం పెట్టి మీకు దగ్గరకు పంపిస్తాను ఒక వ్యక్తి ద్వారా ఒక వైట్ షీట్ మీద సంతకం పెట్టి మీ దగ్గర పంపిస్తానా ఇవన్నీ గల్లంతి ఇవన్నీ బోకర్ మాటలు ఏది లేదు ఏది నిజంగా ఏది నిజంగా ఏది నిజంగా ఇవన్నీ బోకర్ మాటలు ఇంకోసారి సాబిరాడి ఇలాంటి విషయం లోపల ఇన్వాల్వ్ కాడు ఇప్పుడు నీ గురించి నువ్వు ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు అని చెప్పేసి ఎవరన్నా కూడా నువ్వు సరే సాబీర్ అలాంటివి సరే నేను మాట్లాడేది హ్యూమన్ రైట్స్ అన్న జన్మీన్గా అని చెప్పి నేను మాట్లాడాను నేను నమ్మడమే తప్పు అని చెప్పేసి అన్న లెవెల్ నువ్వు క్రియేట్ చేస్తున్నావు అది ఎట్లే అంటే ప్రమాణ పూర్తిగా మీరు కూడా వీడియో చూత్రు మీరు సివిల్ డ్రెస్ లోపల రైల్వే స్టేషన్ ముందుకు రండి రైల్వే స్టేషన్ ఒకవేళ సాబీర్ ఇలాంటి ఏవీ లేవురా నువ్వు వైట్ షీట్ మీద సంతకం పెట్టించి ఎవరిన నేను శిష్యులను పంపి ఈ సమస్య ఇంకోసారి రావద్దురా సాబీర్ అని చెప్పి మీరు అత్త నుండు